Alekhya Chitti pickles. So ఆవిడ పికిల్స్ అమ్ముకుంటూ ఉంటుంది. సోషల్ మీడియాలో ముగ్గురు అక్క చెల్లెలు ఫేమస్. ఒక అతను హాయ్ అండి అని మెసేజ్ పెట్టి, సో ఎంత రేట్లు ఉన్నాయేంటమ్మా అని చెప్పేసి ఆయన వెర్షన్లో ఆయన అడగడం జరిగింది. సంథింగ్ అవి మాత్రం బయటకు వచ్చాయి. దానికి తను రిప్లైగా ఒక ఆడియో మెసేజ్ అనేది పంపించడం జరిగింది. అందులో కొన్ని బూతులు అనేది దొర్లాయి. వీటన్నిటి గురించి నాకు అనవసరం, కానీ అందులో ఒక లైను, ఆ లైన్కి నేను అలేఖ్యకి ఫుల్గా సపోర్ట్ చేస్తున్నా. అలేఖ్యకి సపోర్ట్ చేయడం ఏంట్రా బాబు, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆవిడ అలా తిడుతుంటే లేదు లేదు, నేను వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ అనేది ఏం జరిగిందనేది వాళ్ళిద్దరికి మాత్రం తెలుసు. అందులో మనం తలదూర్చవలసిన అవసరం లేదు, అది వాళ్ళు వాళ్ళు పడతారు. కానీ మనకి అది ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. కానీ ఆ వాయిస్ మెసేజ్ని క్లియర్గా వింటే నువ్వు పచ్చళ్ళే కొనలేకపోతున్నావు, నీకు భార్య ఉండొచ్చు లేదా లవర్ ఉండొచ్చు. సో నువ్వు ముందు బాగా చూసుకోవాలంటే సంపాదించుకో, నువ్వు సంపాదించుకోరా అని చెప్పేసి ఏమన్నా నాకు అనవసరం. ఆ సంపాదించుకో అనే ఆ ఒక్క లైను నాకు ఎక్కడ తాకింది, ఆ ఒక్క లైన్. ఎందుకంటే చాలామంది యువతకి ఎంతవరకు సంపాదన ఉందో ఒకసారి ఆలోచించండి, ఒక పొజిషన్లో ఎంతవరకు ఉన్నారో ఒకసారి ఆలోచించండి, సంపాదనలో ఎంతవరకు ఉన్నారో ఒకసారి ఆలోచించండి. alekhya ఏం చెప్పింది? సంపాదించుకో, తర్వాత నా పిక్లు కొండకొద్దు, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉంటే ప్రేమించిన అమ్మాయికి పెట్టలేవు, నీ భార్యకు కూడా పెట్టలేవు అని చెప్పేసి తదితర మాటలు అన్నారు. అవన్నీ నాకు అనవసరం. నేను ఇక్కడ సంపాదించుకో అనే ఒక్క పాయింట్ని మాత్రం నేను చెప్పదలుచుకున్నా. alekhya ముందుగానే మనకి యువతకి కావచ్చు, చాలామందికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిందనుకోవచ్చు. ఎందుకంటే మనం మన ఇంట్లో ఉండేటప్పుడే మన పొజిషన్ ఏంటో తెలిసిపోతుంది. సంపాదన లేకపోతే నిన్ను ప్రేమించిన అమ్మాయి కూడా వదిలేస్తుంది. సంపాదన లేకపోతే నిన్ను కట్టుకున్న భార్య కూడా ఈనిపులలా చూస్తుంది. సంపాదన లేకపోతే నిన్ను ఎంత కష్టపడి చదివించిన తండ్రి కూడా చీకొడతాడు. సంపాదన లేకపోతే నీ తోబుట్టువులు కావచ్చు, నీ బంధుమిత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరూ నిన్ను ఒక హేళనగా చూస్తారు. తను అదేగా చెప్పింది, నువ్వు పికిల్సే కొనలేకపోతున్నావు, ముందు సంపాదించుకోరని చెప్పేసి అన్నది. ముందుగా హెచ్చరించింది. నిజంగా హ్యాట్సఫ్ అలేఖ్య. చేతిలో చిల్లి గవ్వ ఉండదు కానీ ప్రేమించేస్తాం. ఆ అమ్మాయి ఏదైనా అడిగితే ఏదో ఒక తంటాలు పడి నాన్ననో ఎవరినో అడిగి చెప్పి సాటిస్ఫై చేస్తాం. కింద మీద పడి పెళ్లి చేసుకున్నాక చేతిలో చిల్లి గవ్వ లేకంట లేచిపోయి వెళ్ళిపోతే, నువ్వు సరిగ్గా పోషించుకోలేక, సరైన ఉద్యోగం రాక నానా సంకలం లాగుతుంటే ఏదో ఒకరోజు నా పిల్ల నీకు సంపాదించడం చేత కాకపోతే నన్ను ఎందుకు ప్రేమించాలి, నా పాటికి నన్ను వదిలేయవచ్చు కదా, మా నాన్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని తీసుకొచ్చాడు, ఆ పొజిషన్ నుండి తీసుకొచ్చాడు, ఈ పొజిషన్ నుండి తీసుకొచ్చాడు, నిన్ను లవ్ చేసి నేను చాలా పెద్ద తప్పు చేశానని చెప్పేసి ఆ పిల్ల అంటది. ఒకవేళ నువ్వు ప్రేమించావు అనుకుందాం, నీకు సరైన పొజిషన్ లేకపోతే వాళ్ళ అమ్మ బాబులు కూడా నీకు ఇవ్వరు. అదే కదా చెప్పింది లేకే, సంపాదించుకో. పెళ్లి చేసుకున్నాం, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాం, నానా బాధ్యతలు మోస్తూ ఉంటాం. ఏదో ఒక సందర్భంలో చాలామందికి చెప్తున్నా, ఇలాంటివి చాలామంది బయటపడలేదు. చాలామంది బయటపడకంట గుట్టు చప్పుడు కాకుండా ఉన్నారు. పెళ్ళి అయిన రోజులు అవుతుంది కదా, పెళ్లి రోజు కూడా నాకు చీర కొనలేకపోతున్నావు, చీర పక్కన పెట్టి చీర కొన్నాం అనుకుందాం, చీర పక్కన పెట్టిన తర్వాత నాకు కనీసం ఒక ముక్కు పొగడ కూడా కొనలేదు నువ్వు, నువ్వు చేతగాని మొగుడువు, నువ్వు అది ఇది అని చెప్పేసి ఇంట్లో పెళ్ళం తిట్టట్లేదు ఎవరిని. నిజం చెప్పండి, 90% ఈ స్ట్రగుల్తో ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఓకే, పక్కన పెడదాం. ఇక యువత విషయానికి వస్తే డిగ్రీలు చేసేసి యువత ఊరి చివర పొలాల గట్ల మీద, కాలువ గట్ల మీద, రామ మందిరంలోనూ, రామ మందిరం బయట అరుగుల మీద, లేకపోతే ఊర్లో ఎక్కడంటే అరుగులు, రాత్రి 11 వరకు పబ్జీ గేమ్లు ఆడుకుంటున్నారు. ఒక పొజిషన్ ఉండదు, ఏమీ ఉండదు. చుట్టూ తిరుక్కుంటూ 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 ఇంటికి వెళ్తాడు. అప్పుడు నీ తండ్రి ఏం తిడతాడో చెప్పు? లచ్చలు పోసి చదివించాము ఈ లెండి కొడుకుని, బలాదూరు తిరుక్కుంటూ వస్తున్నాడు, ఆ ఎదురింటోడు చూడు, ఆ పక్కింటోడు చూడు, లక్షల లక్షలు సంపాదిస్తున్నారు, ఈ నా కొడుకు ఇంట్లో పడి చెప్తున్నాడు నాకేంటి కర్మ అని చెప్పేసి మీ నాన్న తిట్టలేదా? ఒక పొజిషన్ లేకపోతే మన ఇంట్లో వాళ్ళే డేకుతున్నారు. అదే కదా చెప్పింది alekhya, సంపాదించుకో అని. అదంతా ఎందుకు? మనం కూడా మన తండ్రి తిడితే మన తండ్రిని కూడా మనం తిడతాం. ఎంత మాకు ఏమి ఇచ్చావు నాన్న, నువ్వు మాకు ఏమి ఇచ్చావు, మీరు మాకు ఏమి ఇచ్చారు, మా కష్టం మేము బతుకుతున్నాం అని చేసి మన తండ్రిని తిడతాం. ఎందుకంటే మన తండ్రికి నాకు తెలిసి మాకు ఒక 12 ఎకరాల పొలం ఉండేది. మా నాన్న దాన్ని సో పొజిషన్లో లేకుండా ఆ ఉన్నదాన్ని తగలెట్టుకుంటూ తగలెట్టుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఒక 30 సెంట్లు ఉంటుంది. అప్పుడప్పుడు మా అన్నదమ్ములు అంటుంటాం, ఇది నిజం, నువ్వు మాకేమి ఇచ్చావు, మొత్తం తగలెట్టి దింగావుగా అంటాం. అదే అతను ఒక పొజిషన్లో ఉండి మాకు ఒక పొజిషన్ ఇచ్చుంటే మాకెంతో కొంత ఆస్తి ఇచ్చుంటే అని అనుకుంటాం. కానీ అది జరగలేదు, పక్కన పెట్టండి. అందుకనే సంపాదన లేకపోతే, నువ్వు ఒక పొజిషన్లో లేకపోతే ఎవరైనా డేకుతారు. మనం ఒక మాలుకు పోతే, నాకు కోరిక, ఒక మాలుకు పోతే నేను ఆ షర్ట్ చూడగానే నేను కొనేయాలి. ఎందుకంటే మాల్లో బేరాలు ఉండవు, 2000, 3000, 4000 అదే. ఆ పొజిషన్కి నేను రావాలనుకుంటా. అంతెందుకు, నేను ఉదయం మార్కెట్కి పోతే సో మొక్కజొన్న పొత్తులు 6 50 రూపాయలు కన్నది. లేదు లే అమ్మ అని నేను వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోతుంటే సరే బాబు 7 ఇస్తాను తీసుకో అంది. లేదమ్మా నాకు 10 ఇస్తే ఇవ్వు 50 రూపాయలు కన్నా. ఆమె ఏమన్నా తెలుసా, ఉదయాన్నే వచ్చావు, తేరగా వచ్చేతేనే ఎప్పుడైనా కొన్నావు మొక్కజొన్న పొత్తులు, చాలు చాలు ఎలవయ్యా అన్నది. ఇది కొనే ముఖమేనా అన్నది. నేను ఒక పొజిషన్లో ఉంటే ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. సో ప్రతి ఒక్కరూ నేను అంటే ఏంటి alekhya నేను ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు, ఇక వాళ్ళ బాధలు వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్స్, దీన్ని ఓ సోషల్ మీడియాలో పెట్టి రచ్చ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో వాళ్ళిద్దరు తేల్చుకుంటారు, మనం ఎవరు? అరే భయ్యా నిన్నంటే నువ్వేం చేస్తావంటే ఆవిడన్న మాట నాకు నచ్చకపోతే లాగి పెట్టి కొడతా, అది నా మ్యాటర్, అది కూడా వాళ్ళిద్దరి మ్యాటర్. ఓ మీరు మాట్లాడితే నేను అందులో ఒక సినిమా తీసేటప్పుడు అందులో ఒక ప్రీక్వెల్ ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ బట్టి ఇంకొక సినిమా తీసుకుంటారు. నేను కూడా ఆవిడ మాట్లాడిన మాటల్లో సంపాదించుకోకపోతే చేతగాని వాడిలా ఉండిపోతావు, నేను దాన్ని పాజిటివ్గా తీసుకున్నా.
మీరు ఎంతసేపు నెగిటివ్లను ఆలోచిస్తున్నారు తప్ప ఆవిడ చెప్పిన పాజిటివ్ దృక్పథంలో ఎందుకు మీరు ఆలోచించట్లేదు? ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజుల్లో 90% ప్రతి ఒక్క ఫ్యామిలీలో కావచ్చు, బయట సమాజంలో కావచ్చు, ఈ విధంగానే ఉంది. దీన్ని మీరు సమర్థిస్తారా, సమర్థించరా? మీరు దాచుకోకుండా చెప్పండి. మీ కుటుంబంలో మీకు అవమానాలు జరగలేదా ఒక పొజిషన్లో లేకపోవడం వల్ల? మీరు అరే నాకు అర్థం కావట్లేదు, ఎదురింటి ఆవిడ చూడు డైలీ పట్టు చీరలు కట్టుకుంటుంది, అరే ఎదురింటి ఆవిడ చూడు ఈరోజు అలా ఆయన వచ్చేసి 3 తులాల బంగారం కొన్నాడు, అది కొన్నాడు ఇది కొన్నాడు అని చెప్పేసి మీ ఆవిడ మిమ్మల్ని డేకలేదా? నిజం చెప్పండి. ఇలాంటి ఎంతమంది ఉన్నాయి కుటుంబాలు? అదే కదా లేఖ చెప్పింది. దానికోసం మనం ఏం చేయాలి? ఒక పొజిషన్ వచ్చేంత వరకు మనం నిరంతరం కష్టపడాలి. మనం ఎక్కడికైనా వెళ్తే అట్ట తీసి అట్ట ఇచ్చేయాలి. ఆ విధంగా గనక ఉంటే ఈ రోజుల్లోన మన కుటుంబంలో కావచ్చు, మనం కట్టుకున్న భార్య దగ్గర కావచ్చు, మనం ప్రేమించిన అమ్మాయి దగ్గర కావచ్చు, మన కన్న తండ్రి దగ్గర కూడా కావచ్చు, తల్లిదండ్రుల దగ్గర కూడా కావచ్చు, మనకు ఒక పేరు పరపతి ఉంటుంది. అలా కాకుండా ఆ అమ్మాయి నన్ను తిట్టింది, ఆతల వాడు నన్ను తిట్టాడు అని ఎమోషనల్ అయిపోతావు ఏంటయ్యా బాబు నువ్వు? అందులో మంచిని తీసుకో, నువ్వు ఎదుగు. సో వాళ్ళు చేసిన తప్పుకి సారీ కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడ ఆవిడ మాట్లాడిన మాటలు నేను సమర్థించట్లేదు. ఆవిడ చెప్పిన ఆ లైన్లోన సంపాదించుకునే పదం గురించి మాత్రమే చెప్తున్నా. నేను ఆవిడని సపోర్ట్ చేయట్లేదు. ఆవిడ పికిల్స్కి నేనేమి బ్రాండ్ అంబాసిడర్ కూడా కాదు. మనం బర్రెలక్కను ఫేమస్ చేసాం, తర్వాత కుమారి ఆంటీని ఫేమస్ చేసాం, నెక్స్ట్ కుమారి ఆంటీని ఫేమస్ చేసాము, నెక్స్ట్ సంథింగ్ మోనాలిసాని ఫేమస్ చేసాం, ప్రశాంత్ కిషోర్ రైతు బిడ్డ రైతు బిడ్డ అనుకుంటూ అతను కూడా ఫేమస్ చేసాం, ఇప్పుడు అలేఖ్యని ఫేమస్ చేసాం. వీటన్నిటి మీద ఓ విపరీతమైన కామెంట్లు పెట్టేస్తామండి. మనకి సొల్లు సొల్లు మ్యాటర్ అంటే కామెంట్లు ఓ తెగ పెట్టేస్తాం.
మనకి అరే నీవు నాకు అర్థం కాదు, ఆవిడ చేసిన తప్పు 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 మాట్లాడింది అంటున్నారే. మీ ఊరిలో పంచాయతీ ప్రెసిడెంట్ పనిచేయటం లేదు, గ్రూపులో కనీసం ఒక మెసేజ్ పెట్టగలవా, నిలదీయగలవా? మీ వార్డులో కార్పొరేటర్ పనిచేయటం లేదు, కనీసం నిలదీయగలవా? ఎవరు పని చేయకపోవడా ఎక్కడ ఏం జరిగినా అన్యాయం జరిగినా నిలదీయగలవా? కనీసం కామెంట్లు పెడుతున్నావా? తెలంగాణలో హెచ్సి గురించి సమస్య, వక్ఫ్ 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 దాని గురించి ఉంది సమస్య, ట్రంప్ గురించి, వీటన్నిటి మీద నువ్వు ఒక్క కామెంట్ చేయలేవు. అరే అది కామెంట్ చేస్తే, లైక్ చేస్తే చాలామందికి అది వీడియో వెళ్తుంది. సో ఒక నాలెడ్జబుల్గా పనిచేస్తుంది, చాలామందికి వెళ్తుంది, చూస్తారు ఇదేంటని చెప్పేసి. వాటిని వైరల్ చేయవు. చెత్త చెత్త మాట్లాడుకునే విషయాల గురించి మాత్రం మనం వైరల్ చేస్తాం, కామెంట్లు కూడా విపరీతంగా పెడతాం. నాకు తెలిసి ఈ ఛానల్లో, MANA SATHYA ఛానల్లో 357 మంది సబ్స్క్రైబర్లు పోయినా సరే పర్వాలేదు, నేను ఇలాగే మాట్లాడతా. అరే నా ఛానల్ ఒకటి ఉంది, విజయనగరం ఫేమస్ టీవీ. నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను, నా పిల్లలతో ఎడ్యుకేషన్ ఇద్దాము అని చెప్పి రివ్యూస్ చేస్తాను, ఇంటి దగ్గర ప్రోగ్రామ్ చేస్తాను. అరే లైక్ చేయడం కూడా చేయరాదు ఆ విజయనగరం ఫేమస్ టీవీలో, లైక్ కూడా చేయరు. నేను చేసే మంచి వీడియోలు రివ్యూ చేస్తాను. అది ఇంటి దగ్గర స్టార్టింగ్ అయితే 1500 1000 రూపాయలు ఇచ్చేసి చాలామందిని మీలో ఎవరు కోటీసే టైప్లో నేను స్టేజ్ ప్రోగ్రాంలు కూడా చేశాను. మంచి చేస్తే మీరు ఎంత కూడా డేకరు. ఏదైనా చూడండి, దీని తమ్నైల్ నేను రాంగ్గా పెడితే మాత్రం ఏం డబ్బా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. మీకు ఒక దండం రా స్వామి. సొల్లు బ్యాచ్ ఉన్నంత వరకు విషయం లేని వీడియోలన్నీ వైరల్ అవుతాయి. ఎక్కువ మంది అయిపోయారు. సునీత విలియమ్స్ కామెంట్లు పెట్టమ్మా, పాపం పైనుంచి వచ్చేటప్పుడు ఆవిడ ఎంత స్టార్, దానికి అలాంటి వైరల్ అవ్వలేదు వీడియోలో. అదేంటి ఇలాంటి వీడియోలు ఆ యూట్యూబ్లో కూడా ఏంటో నాకు అర్థం కాదు, సంవత్సరానికి ఒకసారి ఇలాంటి వీడియోలన్నీ వైరల్ చేస్తారు. ఏదేమైనప్పటికీ సంపాదించుకో, ఒక పొజిషన్ తెచ్చుకో, లేకపోతే నిన్నెవ్వరూ డేకరు. అమ్మా alekhya, నీకు హ్యాట్సప్, నీ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలి. సో ఇక నుంచైనా సరే మనం బిజినెస్ చేసేటప్పుడు మనకు నోటు దూల ఉండకూడదు. కొంచెం తనకి అది ఎక్కువైందా తక్కువైందా అనేది ఆల్రెడీ కామెంట్లు వస్తున్నాయి వీడియోలో, తదితర వీడియోలో, అది వేరే విషయం. కానీ మనం బిజినెస్ చేసేటప్పుడు నోటిని మాత్రం అదుపులో పెట్టుకోవాలి, లేకపోతే ఇదే పరిస్థితి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.